భారతదేశంలో అనేక మిస్టరీలు ఉన్నాయి. మిస్టరీ అంటే ఎవరు సాల్వ్ చేయలేని ఒక పజిల్ లాంటి ఒక సమస్య. అందులో ఒక మిస్టరీ ఈరోజు సాల్వ్ చేయబడింది. అది ఎలాగో చెప్తాను. కొడింహి అనే ఒక ఊరు భారతదేశంలో ఉంది. ఆ ఊర్లో భారతదేశంలో ఏ ఊర్లో లేనన్ని ఎక్కువ మంది కవల పిల్లలు ట్విన్స్ ఉన్నారనమాట. అర్థమైంది నేను చెప్పింది? అయితే ఆ ఊర్లో ఎందుకు ట్విన్స్ ఎక్కువగా ఉన్నారనే విషయం గురించి శాస్త్రవేత్తలు, డాక్టర్స్, మేధావులు ఆ ఊరు వెళ్ళి ఎంతో రీసెర్చ్ చేశారు. లాస్ట్కి వాళ్ళకి అర్థం కాలేదు. అందుకే ఇది ఒక మిస్టరీ ఊరుగా చెప్పేశారు. ఆ మిస్టరీని ఇప్పుడు నేను సాల్వ్ చేస్తున్నాను. అది ఎలాగో చెప్తాను వినండి. ఇప్పుడు భారతదేశంలో ఆరు లక్షల యాభై వేలు ఊర్లు ఉన్నాయి. అందులో ఇప్పుడు నేను చెప్పిన ఊరు కూడా ఒకటి. అందులో ఎక్కువ ట్విన్స్ ఉన్నారు. అయితే ట్విన్స్ అనేది అంటే కవల పిల్లలు అనేది ఆ ఒక్క ఊర్లోనే కాదు, చాలా ఊర్లో పుడుతూనే ఉంటారు. ప్రతి వంద డెలివరీస్లో ఒక ట్విన్ పుడతారనమాట. భారతదేశ జనాభా నూట నలభై కోట్లు అనుకుంటే వన్ పర్సెంట్ అంటే కోటి నలభై లక్షల మంది ట్విన్స్ భారతదేశంలో ఉండే ఊర్లలో ఉన్నారు. భారతదేశంలో మొత్తం ఆరు లక్షల నలభై వేల ఊర్ల వరకు ఉన్నాయి సుమారుగా నేను చెప్తున్నాను. అంటే ఈ కోటి నలభై లక్షల మంది ట్విన్స్ ఈ ఆరు లక్షల నలభై గ్రామాలు లేదా ఊర్లలో స్ప్రెడ్ అయ్యి ఉన్నారు. అయితే మనం ఇప్పుడు లెక్కేద్దాం. అన్ని ఊర్లోని చాలా ఊర్లో ట్విన్స్ ఉన్నారు. అయితే అందులో ఇప్పుడు నేను చెప్పిన ఊర్లో ఎక్కువ మంది ట్విన్స్ ఉన్నారు. అయితే అందులోనే ఎక్కువ మంది ట్విన్స్ ఎందుకున్నారు అని నేను చెప్తాను. ఇప్పుడు ఈ ఈ ఊర్లన్నింటిలో కూడా ట్విన్స్ స్ప్రెడ్ అయ్యి ఉన్నారు. మనం లెక్కేద్దాం. టాప్ టెన్ ఊర్లో ఎక్కువ మంది ట్విన్స్ ఎందులో ఉన్నారంటే ఈ ఆరు లక్షల యాభై వేల ఊర్లలో ఖచ్చితంగా టాప్ పది లెక్కేస్తే పది టాప్ పది ఊర్లో ఎక్కువ ట్విన్స్ ఉండే ఊర్లు మనం లెక్కేస్తే మొదటిది కొడింహి ఊరు వస్తుంది, సెకండ్ వేరే ఊరు ఉంటుంది, థర్డ్ వేరే ఊరు ఉంటుంది, ఫోర్త్ వేరే ఊరు ఉంటుంది. అంటే టాప్ టెన్ లెక్కేద్దాం. ఇవే కాకుండా చాలా ఊర్లో ట్విన్స్ అనేవాళ్ళు కవల పిల్లలని పుట్టడం సహజం. అయితే ఆ ఊర్లోనే ఎక్కువ మంది ఉన్నారు ఎందుకు అంటే ఏదో ఊర్లో టాప్గా ఉండాలి కదా. ఇప్పుడు ఈ ఆరు లక్షల యాభై వేల ఊర్లో పొడుగ్గా ఉండే వ్యక్తులు ఏ ఊర్లో ఎక్కువగా ఉన్నారని లెక్కేస్తే ఏదో ఊర్లో పొడుగ్గా ఉండే కొంతమంది ఉంటారు. అలాగే ఈ ఆరు లక్షల యాభై వేల ఊర్లలో ఏ ఊర్లో బాగా తెలివైన వాళ్ళు, ఐఏఎస్ అయిన వాళ్ళు ఉన్నారో చెక్ చేస్తే ఏదో ఒక ఊరు ఉంటుంది కదా. అట్లాగే ఈ ఆరు లక్షల యాభై వేల ఊర్లో పొట్టి వాళ్ళు ఏదో ఏ ఊర్లో ఉన్నారని మనం చెకింగ్ చేస్తే ఏదో ఊర్లో పొట్టి వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు కదా. మీకు చెప్పింది అర్థమైందా? ఈ ఆరు లక్షల యాభై వేల ఊర్లో డాక్టర్స్ ఎక్కువ మంది ఏ ఊర్లో ఉన్నారని లెక్కేసి ఏదో ఒక ఊరు ఉంటుంది కదా. సో ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ట్విన్స్ పుట్టడానికి, ఎక్కువ మంది ఆ ఊర్లో పుట్టడానికి ప్రత్యేకమైన కారణాలు అంటూ ఏమీ లేవు. దానికి డాక్టర్స్ వెళ్ళి అక్కడ వెళ్ళి అందరికీ బ్లడ్ తీసి టెస్టులు చేయాల్సిన అవసరం లేదు. ఎన్విరాన్మెంట్ కారణం కూడా కాదు. అన్ని ఊర్లాంటిది ఆ ఊరు కూడా ప్రాబబిలిటీ థియరీ ప్రకారం స్ప్రెడ్ అయింది. ఇప్పుడు నేను చెప్పాను కదా, ఈ ఆరు లక్షల యాభై వేల ఊర్లో ఏ ఊర్లో డాక్టర్స్ ఎక్కువ ఉన్నారంటే ఏదో ఒక ఊరు దొరుకుతుంది కదా. అలాగే ఏ ఊర్లో ట్విన్స్ ఎక్కువ ఉన్నారంటే ఆ ఊరు దొరికింది. ఇదే పజిల్. అర్థమైంది? నేను సాల్వ్ చేశాను problem. I'm doctor Srihari, family physician. Problem solve చేశాను కదా, మీకు అర్థమైంది కదా. ఇండియన్ మిస్టరీస్ లిస్ట్ కొడితే ఇది కూడా వస్తుంది. ఇక ఈ రోజు ఇటు పై నుంచి ఇది మిస్టరీ కాదు, మిస్టరీ సాల్వ్ చేశాను నేను. ఓకేనా?